దమ్ముంటే వచ్చే ఎన్నికల్లో ఒక్క సీటైనా గెలిపించి చూపించాలంటూ చేవెళ్ల సభలో సీఎం రేవంత్ చేసిన సవాల్ను బీఆర్ఎస్ నేత బాల్కా సుమన్ స్వీకరించారు. రేవంత్ సవాల్కు రెడీ అని TV9 big news big debate లో ఆయన చెప్పారు. అయితే ఒక్క సీటుకు మించి గెలిస్తే రేవంత్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తారా అని బాల్కా సుమన్ ప్రశ్నించారు. కానీ రేవంత్ సవాల్ను కేటీఆర్ స్వీకరించాలన్నారు నర్సారెడ్డి.
తెలంగాణలో బీఆర్ఎస్ 10 సీట్లకు పైగా డెఫినెట్గా డబల్ డిజిట్ సాధిస్తాం.
ఓకే ఓకే, సవాలా డబుల్ డిజిట్ తెచ్చుకొని మీరు
ఒకటి ఒకటి ఒకటి.
పక్కా పక్కా.
రెండో పాయింట్, రెండు
కాంగ్రెస్కి ఏం సవాల్ చేస్తారు? డబుల్ డిజిట్ తెచ్చుకుంటామని కాంగ్రెస్కి ఎలా సవాల్ చేస్తారు?
రేపు మాట్లాడమనండి, రేపు కేసీఆర్నో
1000%.
ఒక నిమిషం ఉండండి,
కేటీఆర్నో మాట్లాడమండి.
ఇప్పుడు నేనేమంటున్నా క్లియర్గా చెప్తాను, ఒక్క సీటు కూడా మీకు రాదని రేవంత్ రెడ్డి అంటున్నాడు కదా, ఒక్క సీటు కాదు డబుల్ డిజిట్ వస్తుంది.
చెప్పండి.
మరి ఒక్క సీట్ దాటితే మీరు మీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తారని నేను Revanth అంటున్నా.
Okay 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 okay,
ఓకేనా?
మీరేమంటున్నారు?
ఓకేనా?
double digit వస్తాను, మీరు ఛాలెంజ్ చేస్తారా? రమ్మనండి. ఇలా మీరు కేసీఆర్నో కేటీఆర్నో రమ్మనండి.
1000%, 1000%, 1000%, 1000%, 1000%, 1000%.
మనం కాదు కదా సవాల్ తీసుకునేది, వాళ్ళ స్థాయిలో వాళ్ళు తీసుకుంటారు. మీకు ఆ శక్తి ఉంటే, మీకు ఆ ధైర్యం ఉంటే, మీకు ఆ కాన్ఫిడెన్స్ ఉంటే మీరు ఆ ఛాలెంజ్ రండి.
నర్సారెడ్డి గారు, నర్సారెడ్డి గారు నా మాట వినండి, నన్ను మాట్లాడినియండి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ముఖ్యమంత్రి గారి చేవెళ్ల సభలో ఏం మాట్లాడారు? మీకు ఒక్క సీటు కూడా రాదన్నారు. మరి ఒక్క సీటు మించి వస్తే మీరు రాజీనామా చేస్తారని నేను అంటున్నా. తెలంగాణలో బీఆర్ఎస్ 10 సీట్లకు పైగా డెఫినెట్గా డబల్ డిజిట్ సాధిస్తాం.
ఓకే ఓకే, సవాలా డబుల్ డిజిట్ తెచ్చుకొని మీరు
ఒకటి ఒకటి ఒకటి.
పక్కా పక్కా.
రెండో పాయింట్, రెండు
కాంగ్రెస్కి ఏం సవాల్ చేస్తారు? డబుల్ డిజిట్ తెచ్చుకుంటామని కాంగ్రెస్కి ఎలా సవాల్ చేస్తారు?
రేపు మాట్లాడమనండి, రేపు కేసీఆర్నో కేటీఆర్నో
1000%.
ఒక నిమిషం ఉండండి,
మాట్లాడమండి.
ఇప్పుడు నేనేమంటున్నా క్లియర్గా చెప్తాను, ఒక్క సీటు కూడా మీకు రాదని రేవంత్ రెడ్డి అంటున్నాడు కదా, ఒక్క సీటు కాదు డబుల్ డిజిట్ వస్తుంది.
చెప్పండి.
మరి ఒక్క సీట్ దాటితే మీరు మీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తారని నేను Revanth అంటున్నా.
Okay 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 okay,
ఓకేనా?
మీరేమంటున్నారు?
ఓకేనా?
double digit వస్తాను, మీరు ఛాలెంజ్ చేస్తారా? రమ్మనండి. ఇలా మీరు కేసీఆర్నో కేటీఆర్నో రమ్మనండి.
1000%, 1000%, 1000%, 1000%, 1000%, 1000%.
మనం కాదు కదా సవాల్ తీసుకునేది, వాళ్ళ స్థాయిలో వాళ్ళు తీసుకుంటారు. మీకు ఆ శక్తి ఉంటే, మీకు ఆ ధైర్యం ఉంటే, మీకు ఆ కాన్ఫిడెన్స్ ఉంటే మీరు ఆ ఛాలెంజ్ రండి.
నర్సారెడ్డి గారు, నర్సారెడ్డి గారు నా మాట వినండి, నన్ను మాట్లాడినియండి. ముఖ్యమంత్రి గారి చేవెళ్ల సభలో ఏం మాట్లాడారు? మీకు ఒక్క సీటు కూడా రాదన్నారు. మరి ఒక్క సీటు మించి వస్తే మీరు రాజీనామా చేస్తారని నేను అంటున్నా.